వైసీపీ అనేది ఒక అడుగు ముందుకు వేసి ఎన్ని తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం అని వేదికని, తేదీని, అలాగే వైజాగ్లో చాలా హోటల్ రూమ్స్ని బుక్ చేసుకున్నాయి. ఇది దేశ చరిత్రలోనే ఒక విచిత్రమైన పరిస్థితి. నిజంగా కూటమి ఓడిపోయే పరిస్థితి ఉందా లేదా అనేది మనం ఇప్పుడు చర్చించుకుందాం. నాకున్న సమాచారం ప్రకారము, అలాగే కొన్ని క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు చేసిన సర్వే ప్రకారము, లైక్ కేకే సర్వే కానీ రైజ్ వంటి సర్వే సంస్థల యొక్క అంచనాల ప్రకారము మనకి మినిమం నూట డెబ్బై ఐదుకి మ్యాజిక్ ఫిగర్ రావాలంటే ఎనభై ఐదు స్థానాలు రావాలి. సో ఈ ఎనభై ఐదు స్థానాలు ఏవి వస్తాయి కూటమికి? ఖచ్చితంగా అంటే పదివేల ఓట్ల మెజారిటీ తగ్గకుండా గెలిచే స్థానాలు, అంటే ఇంతకంటే ఎక్కువ వస్తుంది. కాకపోతే మ్యాజిక్ ఫిగర్ని ఈ స్థానాలు గెలవడంతోనే మ్యాజిక్ ఫిగర్ని కూటమి అందుకోగలుగుతుందనే అంచనా ఒకటి ఉంది. అవి ఏ స్థానాలని ఇప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా ఇచ్చాపురం, టెక్కలి, ఆమదాల వలస, శ్రీకాకుళం, బొబ్బిలి, రాజాం, విజయనగరం, శృంగవరపుకోట, భీమిలి, గాజువాక, వైజాగ్ తూర్పు, వైజాగ్ వెస్ట్, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పా పాయకరావుపేట, చోడవరం, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ, జగ్గంపేట, ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, పెద్దాపురం, మండపేట, P Gannavaram, Rajahmundry city, Rajahmundry rural, Nidadavolu Janasena, Rajanagaram Janasena, Kovvur, Achanta, Palakollu, Narasapuram Janasena, Bhimavaram Janasena and Tanuku, Tadepalligudem Janasena, Unguturu, Denduluru, Eluru, Kaikaluru, Undi, Gannavaram, Machilipatnam, Pedana, Avanigadda Janasena, Penamaluru, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama. అదే కాకుండా ఇంకొన్ని నియోజకవర్గాలు మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్, పెదకూరపాడు, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, తాడికొండ, పరచూరు, అద్దంకి, వేమూరు, ఒంగోలు, కొండేపి, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, కొవ్వూరు, రాజంపేట, ఆళ్లగడ్డ, కర్నూలు, ఎమ్మిగనూరు, ఉరవకొండ, గుంతకల్లు, తాడిపత్రి, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, పీలేరు, పలమనేరు, నగిరి, శ్రీకాళహస్తి, కుప్పం. ఈ ఎనభై ఎనిమిది స్థానాలని ఖచ్చితంగా గెలుచుకోగల పరిస్థితి ఉంది. అలాగే ఈ నియోజకవర్గాల్లో పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గెలుచుకోగలుగుతుంది. ఇంకా గెలిచే స్థానాలు ఉన్నాయి. అవి ఐదు వేల ఓట్లతోనో ఆరు వేల ఓట్లతోనో గెలిచే స్థానాలు. ఇంకా గెలిచే స్థానాలన్నీ కూటమికి బోనస్. ఇది మా అంచనాల్లో కూటమి పక్కాగా అధికారంలోకి వస్తుంది. రావడానికి మ్యాజిక్ ఫిగర్ అయిన ఎనభై ఎనిమిది స్థానాలు గట్టిగా గెలుచుకునే స్థానాలు ఇవి. Thank you.